నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. హైదరాబాద్ నగరాన్ని సినిమా సిటీగా అభివృద్ధి చేయాలి, సినిమా సిటీగా విస్తరింప చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. Already deputy CM Mallu Bhatti Vikramarka గారు అనౌన్స్ చేశారు, చెప్పారు. 14వ తేదీన భారీ ఎత్తున గద్దర్ అవార్డుల పంపిణీ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ కంటే ముందు కూడా ఇక్కడ అవార్డులు అనౌన్స్ చేసి గద్దర్ అవార్డులు ఇవ్వనున్నారు. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ఏర్పాటైన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సినిమాలకు సంబంధించిన అవార్డులు ఏమీ ఇవ్వలేదు. స్టేజీ కళాకారులు కూడా పెద్దగా అవార్డులు అన్నీ ఇచ్చినట్టుగానే గతంలో కళారత్నం ఉండే అది కూడా ఇవ్వట్లేదు. ముఖ్యంగా సినిమాలకు సంబంధించి అవార్డులు ఏమి ఇవ్వకుండా పట్టించుకోలేదు. కానీ సినిమాకు సంబంధించిన ఆదాయం మాత్రం పొందడం జరిగింది. అత్యధిక ఆదాయం హైదరాబాద్ నగరం నుంచి వస్తుంది కాబట్టి అవన్నీ తీసుకోవడం జరిగింది, కానీ అవార్డులు మాత్రం ఇవ్వలేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరినీ చూసుకోవాలి, కొంత బ్యాలెన్స్ చేయాలనే ఉద్దేశంతో సినిమా అవార్డులని యువతలు పెట్టి గద్దర్ అవార్డులు అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసినటువంటి అవార్డులలో ఎవరికి అవార్డులు వస్తాయి, ఎవరికి రావు అనేది వేరే విషయం. అది కమిటీ వేశారు కాబట్టి వాళ్ళు చూసుకున్నారు. కానీ 14వ తేదీ అవార్డులు పంపిణీ పెద్ద ఎత్తున చేయటం జరుగుతుంది. అందుకు ఏర్పాటు జరిగాయి. ఈ నేపథ్యంలో సినిమా సిటీగా డెవలప్ చేయాలి హైదరాబాద్ నగరాన్ని. ఏంటి సినిమా సిటీ అంటే, వాస్తవానికి సినిమా పరిశ్రమ ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా హైదరాబాద్ స్థిరపడ్డారు. హైదరాబాద్ మహానగరం, దేశంలో క్షేమంగా ఉండేటువంటి నగరం. వాతావరణం రీత్యా కానీ ప్రదేశం రీత్యా కానీ అన్ని రకాలుగా చూసుకుంటే హైదరాబాద్ అన్నిటికీ అనువుగా ఉంది. బాంబేలో ఏదైనా కొంచెం క్రైమ్ ఎక్కువ ఉంటుంది, అది హిందీ పరిశ్రమకు అడ్డా. చెన్నై అయితేనేమో ఒకే ఒక భాష, తమిళ భాషకే వాల్యూ ఇస్తారు. గతంలో అక్కడ ఉండి లేదు మా ప్రాంతం మాకు కావాలని ఇక్కడికి వచ్చారు. అది హైదరాబాద్ నగరంలో అప్పుడు చెన్నారెడ్డి గారు కావచ్చు, ఇంకా మిగతా పెద్దలు కావచ్చు సహకరించారు. ఆ ఫిలిం నగరం ఏర్పాటు చేశారు. తర్వాత కంటిన్యూ అయింది. ఇక్కడ మొత్తం దాదాపు అందరూ తెలుగు ఇండస్ట్రీ హైదరాబాద్ స్థిరపడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్లో అంతగా అభివృద్ధి చేయలేదు. వైజాగ్ కూడా అంతగా అభివృద్ధి చేయలేకపోయారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. నార్మల్గా అభివృద్ధి వాళ్ళు చేసేసుకుంటున్నారు, తెలంగాణ వాళ్ళు తెలంగాణలో చేసుకుంటున్నారు. కానీ సినిమా ఇండస్ట్రీ అనేది ఒక కలర్ఫుల్ ఇండస్ట్రీ. అది కానీ ఎక్కువగా డెవలప్ చేసి ఉంటే ఆ వాణిజ్యపరమైనటువంటి విలువలు పెరుగుతాయి ఆ నగరానికి కానీ ఆ ప్రాంతానికి కానీ అని ఒక టాక్. ఎందుకంటే హైదరాబాద్కు ఫిలిం నగర్ రాకముందు తెలుగు సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్కు తరలి రాకముందు కలర్ఫుల్ అట్రాక్షన్ లేదు. హైదరాబాద్ నగరం బాగా పేరుంది, కానీ వచ్చాక ఇంకెక్కువగా పెరిగింది.
రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ హైదరాబాద్ ప్రాధాన్యత తగ్గుతుంది, అక్కడ ప్రాధాన్యత పెరుగుతుంది అనుకున్న క్రమంలో సినిమా ఇండస్ట్రీ ఇక్కడే ఉంది కాబట్టి అక్కడికి వెళితే ఇక్కడ సినిమాలు ఆడాలి, ఇక్కడ షూటింగ్లు, ఇక్కడ స్టూడియోలు, ఇక్కడ వాళ్ళ ఇండ్లు వాకిళ్ళు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడే ఎక్కువ వాల్యూ ఉంది, ఇక్కడే బాగా చూసుకుంటున్నారు ఇక్కడ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కంటే. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఆ ప్రాంతం వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ రాజకీయాల ప్రభావం వీళ్ళ మీద పడుతుంది. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ సంబంధించి డెవలప్ చేసే క్రమంలో ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి రావటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, దోచుకున్నాడు, సినిమా వాళ్ళని పట్టించుకోలేదు, ఇబ్బంది పెట్టాడు. ఇక ఆయన నేచర్ వేరు కాబట్టి అది డెవలప్ అయ్యే అవకాశాలు అదొకటి, సినిమా ఒకటి, ఏది డెవలప్ అనేది పెద్దగా లేదు, ఆ సంక్షేమ పథకాలు తప్ప మిగతా దోచేసుకున్నారు. కానీ తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి ఏం జరిగిందంటే, ఎంత పెద్ద నగరం కాబట్టి అది క్రమంగా క్రమంగా డెవలప్ అవుతూ, వ్యాపార రీత్యా డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇక్కడే షూటింగ్లు పెట్టుకోవటం, ఇక్కడే స్థిరపడటం మూలంగా ఇప్పటి వరకు ఓకే. ఇప్పుడు చిన్న సంక్షోభం అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ అయ్యే క్రమంలో ఇక్కడ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అంటే, సినిమా వాళ్లకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్కు చిన్న గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఉండే క్రమంలో ఈ నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ కూల్చడం కావచ్చు, అల్లు అర్జున్ అరెస్ట్ కావచ్చు, ఇతర ఏదైనా కావచ్చు, సినిమా వాళ్ళకి ఆయన స్టేజ్ మీద కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కొంచెం కఠినంగా మాట్లాడాడు. ఒకసారి మీరు డ్రగ్స్ సంబంధించి ఈ విధంగా చేయాలి, షూటింగ్లు పెట్టుకుంటారు, మేము అనుమతిస్తున్నాం కదా, కొంచెం ఒత్తిడి. రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది కరెక్టే ఆ రోజు. నువ్వు ఒత్తిడి చేస్తున్నట్టుగా సినిమా అంటే సినిమా స్టార్టింగ్లో ఒక 30 సెకండ్స్ ఈ వీటికి సంబంధించిన ప్రచారం మీరు చెప్పాలి, వీడియో మీ ప్రమోషన్లో కానీ ఎక్కడైనా సరే ఈ డ్రగ్స్ వాడకూడదు, మాధ్యమ ఇట్లాంటి కొన్ని వాడకూడదు, మారక ద్రవ్యాలు అనేది, ఎందుకంటే నాకు అది చెప్పాలని ఇష్టం లేదు, ఎందుకంటే మారక ద్రవ్యాలు అంటేనే దరిద్రం కదా అని రేవంత్ రెడ్డి గారు కోరారు. అంతవరకు బాగానే ఉంది, కానీ సఖ్యత మాత్రం పూర్తిగా లేదు. ఈ తిరిగి సఖ్యత చేసుకుంటే, ఎందుకంటే తెలంగాణలో రియల్ ఎస్టేట్ అంతగా లేదు, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ లేదు, వ్యాపారాలు వాణిజ్యాలు పడిపోయి ఆదాయం లేని క్రమంలో డిస్టర్బ్ చేసుకుంటే మరి ఇక్కడ కూడా లాస్ కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ క్షేమంగా ఉండాలనుకుంటున్నారు. కాబట్టి త్వరలో హైదరాబాద్ నగరాన్ని ఇంకా కొంత విస్తరింపజేసి సినిమా సిటీగా చేయాలనుకుంటున్నారు అనేది పత్రికల్లో న్యూస్ కూడా వచ్చింది. అది జరిగినట్టయితే సినిమా వాళ్లకు సినిమా బిజినెస్ లాభం కావచ్చు, కానీ సామాన్య ప్రజలకు మాత్రం హైదరాబాద్ డెవలప్ అయితే, తెలంగాణ డెవలప్ అయితే కొంచెం ఆదాయం మెరుగుపడుతుంది. ఇదే నేపథ్యంలో వీళ్ళు ఇక్కడ అన్నంత మాత్రం ఆంధ్రలో డెవలప్ చేయకుండా ఏమి ఉండరు. ఇప్పుడు జరిగింది వేరు, ఇక జరగబోయేది వేరు. అక్కడ కూడా వైజాగ్ డెవలప్ చేస్తారు, అక్కడ కూడా హామీ ఇచ్చారు, అక్కడ స్టూడియోలోనే అక్కడ జరిగేది జరుగుతుంది. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ కలిపి సంయుక్తంగా ఈ యొక్క సినిమా రంగాన్ని డెవలప్ చేయడంతో పాటు రాష్ట్రాల అభివృద్ధితో పాటు కొంత వాణిజ్యపరమైనటువంటి అభివృద్ధి కూడా దీనికి ముడిపడింది. కాబట్టి ఆ దిశగా రెండు రాష్ట్రాలు ఉన్నాయి. ప్రత్యేకించి హైదరాబాద్ మాత్రం త్వరలో బాగా డెవలప్ అయ్యే అవకాశం, త్వరలో అంటే 2-3 నెలలు 6 నెలలు కాదు, సంవత్సరాలు పడుతుంది. అది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.